Jagan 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 Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా పూర్వ వైభవం మళ్ళీ సృష్టించబోతున్నారా మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారంటే ఖచ్చితంగా అవును అనే చెప్పవచ్చు. తాజాగా ఢిల్లీ పర్యటన ముగించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు తొలిసారిగా మీడియా ముందుకు తాను వదిలిన స్పీచ్ బయటకు వచ్చింది. బుధవారం అంటే ఈ రోజున తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో విజయవాడ నగరపాలక సంస్థ వైసీపీ కార్పొరేటర్లు ముఖ్య నేతలతో సమావేశమైన జగన్మోహన్ రెడ్డి గారు ఈ సందర్భంగా పలు కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే కాలంలో తన యాక్టివిటీ ఎలా ఉంటుంది, అధికారంలోకి ఏ విధంగా తాను రాబోతున్నారో, chandrababu నాయుడు గారు ఏ విధంగా తాను చెప్పినట్టుగానే ఎన్నికల ప్రచారంలో భాగంగా తప్పులు చేస్తున్న విధానంపై చెప్తూనే జగన్ అదిరిపోయే బూస్టింగ్ స్పీచ్ దంచి కొట్టాడని చెప్పొచ్చు. ఈసారి ఏకంగా రాబోయేది అది ఇది కాదు, జగన్ టూ పాయింట్ ఓ చూడబోతున్నారు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు.
జగనన్న టూ పాయింట్ ఓకి వచ్చేసరికి మాత్రం కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది.
ఇక ఈ టూ పాయింట్ ఓ అనేది చాలా కొత్తగా వేరుగా ఉంటుందని వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి స్వయంగా ఈ వ్యాఖ్యలు చేశారు. కార్యకర్తల్లో ఉత్సాహం నింపే కార్యక్రమంలో భాగంగా చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. తొలి విడతలో ప్రజల కోసం తాపత్రయం పడ్డాను. అప్పట్లో గెలిచినప్పుడు మొదటిసారి గెలిచాను కాబట్టి నా తాపత్రయం మొత్తం ప్రజల వైపే పెట్టాను. కార్యకర్తలను కాస్త ఎక్కడ చూసుకోవాలో అక్కడ చూసుకోని పరిస్థితుల్లో కొంచెం ఫెయిల్ అయ్యాను కార్యకర్తలను చూసుకునే విషయంలో. కానీ ఇప్పుడు టూ పాయింట్ ఓలో ఖచ్చితంగా కార్యకర్తలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది అనే విషయాన్ని జగన్ కుండబద్దలు కొట్టారు. chandrababu మిమ్మల్ని పెడుతున్న కష్టాలు చూస్తున్నాను, మీ బాధలను చూస్తున్నాను, ఎక్కడ ఉన్నా సరే తీసుకువచ్చి చట్టం ముందు తప్పు చేసిన వాడిని నిలబెడతా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఛాలెంజింగ్గా మాట్లాడారు. అక్రమ కేసులు పెట్టిన వారిపై ప్రైవేటు కేసులు వేస్తామని కూడా జగన్ ఈ రకంగా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. ఎవరికి ఏ కష్టం వచ్చినా నా కథ గుర్తుకు తెచ్చుకోండి అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఉత్సాహభరితమైన స్పీచ్ను ఈరోజు మాట్లాడారని చెప్పొచ్చు. కోల్పోతున్న ధైర్యాన్ని నింపే కార్యక్రమంలో జగన్ పాస్ అయ్యారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బెదిరించారు, దొంగ కేసులు పెట్టారు, జైల్లో పెట్టారు ఏకంగా పదహారు నెలల పాటు నన్ను. భయపడాల్సిన పని లేదు, ఆ రోజు భయపడలేదు. ఏం జరిగింది? అధికారం రాలేదా, ముఖ్యమంత్రి కాలేదా అని జగన్ చెప్పుకొచ్చారు. ఇప్పుడు పడే బీజం మరో ముప్పై ఏళ్ళు పదిలంగా ఉంటుందని, సంపద సృష్టించి పేదలకు పంచుతానని chandrababu అబద్ధాలు చెబుతున్నారని, తొమ్మిది నెలల్లో సూపర్ సిక్స్ పథకాలను కూడా ఎక్కడా అమలు చేయలేదని, chandrababu హామీలను అమలు చేయలేరని కూడా నేను ముందే ఎన్నికల ప్రచారంలో చెప్పాను కదా, chandrababu ను నమ్మటం అంటే చంద్రముఖిని నిద్ర లేపటమే అని చెప్పాను, గుర్తుందా అన్నారు.
రాష్ట్ర బడ్జెట్, chandrababu హామీల ఖర్చుల గురించి ప్రజలకు వివరంగా ఆ రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చెప్పాను కదా, గుర్తుందా అన్నారు jagan. రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత అనేది చాలా ముఖ్యమైన రెండు పదాలని, త్వరలో జమిలీ ఎన్నికలు అంటున్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా, ఎలాంటి సమయంలో వచ్చినా అఖండ మెజారిటీతో మళ్ళీ వైసీపీ గెలుస్తుంది అని కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ వేదికగా తాడేపల్లిలో ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఎక్కడ చూసినా మద్యం పారుతుందని, ఏ గ్రామంలో చూసినా బెల్ట్ షాపులు నడుస్తున్నాయని, ఒక్కో ఎమ్మెల్యే వేలం పాటలో రెండు లక్షలకో మూడు లక్షలకో బెల్ట్ షాపులు పెట్టిస్తున్నారని, ఇసుక ధర భారీగా పెరిగిపోయిందని, ప్రతి నియోజకవర్గంలో పేకాట క్లబ్బులు కనిపిస్తున్నాయని, ఏ పని జరగాలన్నా, ఇండస్ట్రీ నడపాలన్నా, మైనింగ్ చేసుకోవాలన్నా ముడుపులు చెల్లించే పరిస్థితి తిరిగి వచ్చిందని, ఎమ్మెల్యేల దగ్గర నుంచి chandrababu వరకు ముడుపులు పంచుకుంటున్నారని, రాజకీయాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టాలు వస్తాయి, ఆ కష్టాలను ఎదుర్కొన్నప్పుడే మనం లీడర్గా ఎదుగుతామని jagan చెప్పుకొచ్చారు. ఓసారి వ్యక్తిత్వాన్ని కోల్పోతే ప్రజల్లో చులకనవుతామని, కష్టాలు ఎల్లకాలం ఉండవు గుర్తుపెట్టుకోండి అని మరోసారి నొక్కి చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఉత్సాహభరితమైన స్పీచ్ విన్న ప్రతి కార్యకర్త, ప్రతి రాజకీయ నాయకుడు కదిలిపోయే పరిస్థితికి వచ్చింది. jagan ఏంటి ఈ మాటలు మాట్లాడుతున్నాడు, మళ్ళీ jagan వస్తే మా పరిస్థితి ఏంటి అనే గుబులు పట్టుకునేలా, టీడీపీ గుండెలు పగిలేలా jagan ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. మరికొద్ది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు తన షెడ్యూల్ను ఖరారు చేసే కార్యక్రమంలో భాగంగా ముందస్తుగా ఈ మాదిరిగా మాట్లాడారు. బహుశా రేపు అంటే ఫిబ్రవరి ఆరవ తారీఖున ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తాను ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉన్నట్టుగా కూడా సమాచారం అందుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు chandrababu ఎండగట్టడమే కాదు, ప్రజల ముందు chandrababu ఏ ఏ తరహా మోసం చేశాడు అనేది కూడా వివరించే కార్యక్రమం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో నన్ను కాంగ్రెస్, టీడీపీ ఇద్దరు కలిసి జైల్లో పెట్టారని, కేవలం రాజకీయంగా ఎదుగుతున్నానన్న కారణంతోనే దొంగ కేసులు బనాయించారని, కానీ చివరికి ఏం జరిగింది, బయటకు రాలేదా, ప్రజల అండదండలతో ముఖ్యమంత్రి కాలేదా అని jagan చెప్తుంటే నిజంగా చప్పట్ల వర్షం కురిసింది హాల్ మొత్తం కూడా. విజయవాడ కార్పొరేషన్లో అరవై నాలుగు స్థానాలు ఉంటే నలభై తొమ్మిది స్థానాలు అప్పట్లో మనం గెలిచామని, తెలుగుదేశం పార్టీకి వచ్చిన స్థానాలు పద్నాలుగు, కమ్యూనిస్టులకు ఒకటి గెలిచారు. వాళ్లకు కేవలం పద్నాలుగు స్థానాలున్నా ఎన్నికలు అయిపోయిన తర్వాత రోజు నుంచి రకరకాల ప్రలోభాలు మొదలుపెట్టి భయపెట్టి పదమూడు మందిని లాక్కున్నారు. ఇంకా మనకు ముప్పై ఎనిమిది మంది నిటారుగా నిలబడ్డారు అని గర్వపడుతున్నాను ఈ నిటారుగా నిలబడ్డ వ్యక్తులను చూసి అని jagan చెప్పుకొచ్చారు. కారణం ఏంటంటే ఏ కార్పొరేషన్, మున్సిపాలిటీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఏవి తీసుకున్నా కూడా ఎన్నికలు అయిపోయిన మూడేళ్ల తర్వాత స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిగితే అటువంటి పరిస్థితుల్లో ఇలాంటి రిజల్ట్తో కేవలం వైసీపీ మాత్రమే క్లీన్ స్వీప్ చేయగలిగిందని jagan ఇక్కడ చెప్పారు. ఎన్నికల వేళ ప్రజలకిచ్చిన మేనిఫెస్టో తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశాం. ప్రతి నెల ఏ పథకం అమలు చేస్తామో బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజే సంక్షేమానికి సంబంధించిన క్యాలెండర్ విడుదల చేశాం.
క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఎక్కడా ప్రజలకు నష్టం జరగకుండా, ఇబ్బందులు పడకుండా ఇచ్చిన ప్రభుత్వం దేశ చరిత్రలో ఎక్కడైనా ఉందా? కేవలం వైసీపీ ప్రభుత్వం మాత్రమే అని కూడా ఇక్కడ jagan చెప్పుకొచ్చారు. కాలర్ ఎగరేసుకుని గర్వంగా చెప్పుకునేలా మన పార్ మన పరిపాలన ఉంటే ఈరోజు అదే కాలర్ ఎగరవేసే కార్యక్రమం ఎవడైనా టీడీపీ వాడు చేస్తాడా అని jagan ఖరాఖండిగా చెప్పారు. కోవిడ్ లాంటి దారుణమైన ఘటనలు వచ్చాయి, పరిస్థితులు మారాయి, ప్రభావాలు విపరీతంగా పెరిగినప్పటికీ, విపత్తులు వచ్చినప్పటికీ ఎక్కడ పేదలకు పంచే సంక్షేమంలో వెనకడుగు వేయలేదని, టైం టు టైం సంక్షేమ పథకాలు బటన్ నొక్కి విడుదల చేస్తూనే పోయాం తప్ప ఇంకో సాకు ఇంకో సాకు చెప్పలేదు అని ఇక్కడ jagan గుర్తు చేశారు. ఏదైనా విలువలు విశ్వసనీయత ఉంటేనే మనిషికి విలువ ఉంటుంది, గెలుపోటములు కాదు. ఆ మనిషి విలువతో బతికి విలువతో పోతే తప్ప విలువ ఉండదు. విలువలోని రోజు మనిషిలో ప్రాణం ఉన్నా కూడా వేస్టే అనే విషయాన్ని jagan ఇక్కడ చెప్పుకొచ్చారు. ప్రజల దగ్గర మన విలువ తగ్గలేదు, ఎందుకంటే మనం చెప్పింది చేస్తామని. కానీ అదే chandrababu నాయుడు కానీ టీడీపీ కార్యకర్తలకు కానీ ప్రజల వద్దకు పోయే దమ్ముందా, ఆ ధైర్యం ఉందా? chandrababuకు అదే గతి పడుతుంది. తప్పు చేసిన వాడికి శిక్ష అనుభవించక తప్పదు. ఈరోజు మనం గెలిచాము అని విర్రవీగుతున్న కూటమి నేతలకు రాబోయేది కాలం చాలా గట్టిగా సమాధానం చెబుతాం చూడండి. మళ్ళీ కొడితే గట్టిగానే కొడతామని, మనం కొట్టే దెబ్బకు మరో ముప్పై ఏళ్ళు బీజం పడుతుందని, chandrababu దెబ్బకు ప్రతి ఒక్కడికి chandrababu విలువలు ఏ స్థాయిలో రాబోయే కాలంలో పడిపోతాయో చూడండి అని, మళ్ళీ ఆయా పార్టీలను కానీ ఆయా వ్యక్తులను కానీ నమ్మే పరిస్థితి ప్రజల్లో ఉండదని, ఇదంతా కూడా మనకు రివర్స్లో ప్లస్ అవుతుందని, ఖచ్చితంగా విలువలు విశ్వసనీయతకు మారుపేరుగా నిలుస్తూనే అడుగులు వేస్తేనే మన బతుకు మన మనగడ గొప్పగా ఉంటుందని ఇక్కడ jagan చెప్పుకొచ్చారు. jagan ఎఫెక్ట్తోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఆయన స్పీచ్ వైరల్ అవుతోంది. రీల్స్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ jagan మార్క్ డైలాగ్స్ ఇప్పుడు సంచలనం క్రియేట్ చేస్తున్నాయి. టీడీపీ తమ్ముళ్ళు ఇప్పటికే వణికిపోతున్న తరుణంలో ఇదిగో ఇలాంటి స్పీచ్లు వింటే గట్టిగా ఇక బుక్ అయిపోయినట్టే. ఏదేమైనా మనిషికి నిజంగా ఓటమి గెలుపు అన్నది కాదు కదా. టూ పాయింట్ ఓ jagan వస్తున్నాడంటేనే చాలిక లెవెల్ ఏ స్థాయిలో ఉంటుందో ఆలోచించవచ్చు. jagan నడిస్తే చాలు, jagan ప్రశ్నిస్తే చాలు, jagan మాట్లాడితే చాలు, ఆ ప్రభంజనం వేరే లెవెల్ ఉంటుందన్నది ఇటు ప్రజలకే కాదు, ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న chandrababuకు, డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్కు కూడా బాగా తెలిసిన విషయం. ఒక సైడు ఈ ఒక్క నాయకుడు సింహంలా నిలబడి ఎదుర్కొంటుంటే, మరోవైపు పెద్ద పెద్ద నాయకులు అందరూ కలిసికట్టుగా యుద్ధం చేస్తున్నప్పటికీ ఈ ఒక్క ఓటు బ్యాంకును చీలకుండా గతంలో చేసిన తప్పు మళ్ళీ చేయకూడదు. ఈసారి మరింత ఓటు బ్యాంకు పేల్చుకొని ప్రజల్లోకి వెళ్తే మాత్రం అది ప్రభంజనమే అవుతుంది తప్ప మామూలుగానైతే ఉండదు అనేది సత్యం. ఏదేమైనా అల్టిమేట్గా ధర్మం, నిజాయితీ అనే దానికి ఎక్కువ మార్కులు పడతాయి. ప్రజల్లో కాస్త ఇబ్బందులు వచ్చినప్పటికీ కాలం మారినప్పుడు ఆ కాలమే సరైన సమాధానం చెబుతుంది అనేది మాత్రం jagan ఈ సందర్భంగా పర్ఫెక్ట్గా చెప్పుకొచ్చారు.
ఆయన ఇచ్చిన ఈ ఉత్సాహభరితమైన స్పీచ్కు నేడు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యకర్తలు ఆనందంగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి ధైర్యంగా ముందుకు వస్తున్నారు, ధైర్యంగా అడుగులు వేస్తున్నారు. జైల్లో పెడితే మూడు నెలలే, మళ్ళీ వస్తే ప్రభంజనమే అంటూ jagan చేసిన మాటల దాడి టీడీపీ గుబులు భారీగానే ప్రారంభమైందని చెప్పొచ్చు.